ఓకే, లాస్ట్ క్లాస్ ఇది ఒకటి చెక్ చేసుకుందాం. మెనూస్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ప్రీవియస్ క్లాస్లో కంప్లీట్ అయిపోయినాయి. ఈ క్లాస్లో ఏంటి అంటే పర్టిక్యులర్గా మనకు ఇక్కడ కొన్ని టూల్ బార్స్ ఉన్నాయి. అంటే డిఫాల్ట్గా సాఫ్ట్వేర్తో పాటు వచ్చే టూల్ బార్స్ ఉన్నాయి. ఏ వర్షన్లోకి వెళ్ళినా ఒక ప్రాబ్లం ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఒక వర్షన్కి ఇంకొక వర్షన్కి కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. ఆప్షన్స్ వెతుక్కోవడానికే మనకు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. మనం పర్ఫెక్ట్గా ఒక వర్షన్ నేర్చుకొని వెళ్తాము, ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ ఇంకేదైనా కొత్త వర్షన్ ఉన్నప్పుడు, old version new version different version ఉన్నప్పుడు ఆప్షన్స్ వెతుక్కోవడానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అలా కాకుండా మనమే టూల్ బార్ అనేవి అరేంజ్ చేసుకోవచ్చు. మనకు ఇంపార్టెంట్ ఏమున్నాయో వాటిని మొత్తాన్ని ఒక టూల్ బార్ కింద మనమే క్రియేట్ చేసుకోవచ్చు. ఓన్గా ఉన్న టూల్ బార్ని యూజ్ చేయడం కాకుండా మనం సెల్ఫ్గా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఎలా క్రియేట్ చేయాలి టూల్ బార్స్ అనేవి మనం చూద్దాం. ఎందుకంటే అన్నీ మనకి ఇంపార్టెంట్ కావచ్చు. కొన్ని ఏంటంటే చాలా వరకు షార్ట్ కట్స్ ఉంటాయి, కొన్నిటికి షార్ట్ కట్స్ ఉండవు. ఎగ్జాంపుల్ ఇక్కడ న్యూ డాక్యుమెంట్ కావాలి, షార్ట్ కట్కి ఉంది. ఓపెన్ కావాలి, పేజ్ సెటప్ ఉంది. పేజ్ సెటప్కి షార్ట్ కట్కి లేదు. దానికి మనం ఏం యూజ్ చేస్తాం? ప్రీవియస్ క్లాస్లో చెప్పాను నేను. ఆల్ట్ క్లిక్ చేస్తాము, ఎఫ్ క్లిక్ చేయాలి, you click చేయాలి. అంటే అండర్లైన్ వర్డ్స్ని మనం ఫాలో అవుతూ వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఇక్కడ నుంచే యూజ్ చేయాలంటే పేజ్ సెటప్ అనేది మనకు రెగ్యులర్ యూజ్ ఉందనుకోండి, ప్రతిసారి ఇంత లాంగ్ మనం ట్రావెల్ చేయాలనుకున్న టైం వేస్ట్ అవుతుంది. సో డైరెక్ట్గా ఇక్కడే మనము ఆప్షన్ అనేది క్రియేట్ చేసి పెట్టుకోవచ్చు మనం షార్ట్కట్గా యూజ్ చేయడానికి. అలాంటివన్నీ చాలా వరకు ఎగ్జాంపుల్ కండిషనల్ ఫార్మాటింగ్ ఉంది, ఇంపార్టెంటే మనకు. సార్ట్, ఫిల్టరు, ఫామ్, వ్యాలిడేషన్. ఇప్పుడు వ్యాలిడేషన్ రావాలి, ఇంత లాంగ్ మనం వెళ్ళాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఇక్కడే ఒక టూల్ ఉందనుకోండి, ఈజీగా అయిపోతుంది. సో ఎలా క్రియేట్ చేయాలనేది ఒకసారి చూద్దాం మనం. డైరెక్ట్గా ఇక్కడ కస్టమైజ్ అని ఉంటుంది టూల్స్లోకి వెళ్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఒక టూల్ బార్ ఇక్కడ ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్తో పాటు వచ్చినవి మనం ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ న్యూ అని ఉంది కదా, టైటిల్ మనకు గుర్తుండడానికి ఎనీ టైటిల్ ఏదైనా, for example okay any name మీకు గుర్తుండడానికి ఏ పేరైనా ఇచ్చుకోండి. ఎగ్జాంపుల్ నేను ఏదో సంథింగ్ ఎస్ లాజిక్ అని ఇస్తున్నాను. Then okay. So tool bar అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు కమాండ్స్ మనం యాడ్ చేసుకోవాలి, ఏమేమి కావాలి. ఓకే, సో ఇక్కడ రీఅరేంజ్ అని ఉంటుంది. రీఅరేంజ్ పైన క్లిక్ చేస్తే మనకు మెనూ బారా టూల్ బార్సా, మెనూని కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. ముందు టూల్స్ చూద్దాము. టూల్ బార్స్, ఇక్కడ మనకు కావాల్సిన టూల్ బార్ ఏంటి? ఎగ్జాంపుల్ ఏమిచ్చాం మనం, నేమ్ ఇక్కడ లాస్ట్లో ఉంది ఎస్ లాజిక్. ఓకే, ఇందులో మనకి ఇంపార్టెంట్స్ ఏమున్నాయో అవి మనం ఇక్కడ యాడ్ చేసుకుందాం. సో ఎగ్జాంపుల్ ఇక్కడ వన్ బై వన్ ఫైల్ మెనూలోకి వెళ్తే ఫైల్ మెనూలో ఏమేమి అవసరం, జనరల్గా న్యూ ఆల్రెడీ ఉంది ఇక్కడ కాబట్టి ఓకే, మనకు కావాలంటే యూజ్ చేయొచ్చు. కానీ రెగ్యులర్గా మనం యూజ్ చేసేది ఏంటి, ఓల్డ్ డాక్యుమెంట్ని రీఓపెన్ చేసుకుంటాం మనం ప్రీవియస్ డాక్యుమెంట్ని. కాబట్టి నాకు ఓపెన్ కావాలి అంటే ఇక్కడ ఉన్నాయి కాకుండా సపరేట్గా నేను క్రియేట్ చేసుకుంటున్నాను.
ఓకే, యాడ్ అయిపోయింది కదా. మళ్ళీ యాడ్ అంటున్నాం. మళ్ళీ నెక్స్ట్ ఏమున్నాయి ఫైల్లో ఒకసారి చూద్దాం. స్టోర్ చేసి పెట్టాలనుకుంటే సేవ్ అవసరం, సేవ్ చేసి పెడుతున్నాను. మళ్ళీ యాడ్ అంటున్నాను. సో then next మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి ఇందులో page setup, print options, page setup అనేది. ప్రింట్ ఆప్షన్స్ కావాలంటే ప్రింట్ అప్లై చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ చూద్దాం. ప్రింట్ మనం రెగ్యులర్గా ప్రింట్ ఇస్తున్నామంటే యూజ్ చేసుకుంటాం. సో then next one ఎడిట్లోకి వెళ్దాం. ఎడిట్లో ఏమేమి ఉన్నాయి, అండు, రీడు, ఇవి జనరల్ ఆప్షన్ షార్ట్కట్ కీస్ ఉన్నాయి కాబట్టి మనకు అంత అవసరం లేదు. సో యాక్చువల్గా సేవ్ కూడా కంట్రోల్ ఎస్ అని యూజ్ చేస్తాం కాబట్టి అది అక్కర్లేదు మనకు. సో మనకు అవసరం ఏదేంటి ఇక్కడ మెయిన్ పేస్ట్ స్పెషల్. సో వీటికి షార్ట్ కట్స్ ఉన్నాయి కదా, ఇవి తీసేద్దాము. అన్నీ ఉండడం వల్ల కూడా కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంది కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్స్ ఏమున్నాయో అవి తీసుకుందాం. ఓకే, then paste. అలాగే మనకు డిలీట్కి కూడా అక్కడికే వెళ్ళాల్సి వస్తుంది మెనూ కాబట్టి ఇక్కడ నుంచి మనకు డిలీట్ ఆప్షన్స్ కూడా clear options or delete option use చేసుకుందాం. Add. Then next delete sheet కూడా మనం మెనూకే వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ నుంచి మనకు సారీ ఎడిట్ కొంచెం టైం పడుతుంది, బట్ రెగ్యులర్ యూజ్ ఉన్న వాళ్ళకు టైం సేవ్ అవ్వడానికి చాలా వరకు హెల్ప్ అవుతుంది. డిలీట్ రో, డిలీట్ కాలమ్, డిలీట్లోనే అన్నీ వచ్చేస్తాయి కాబట్టి అవసరం లేదు. డిలీట్ సీట్ యూజ్ చేసుకుందాం. Then అలాగే add move or copy sheet కూడా మనకు ఇంపార్టెంటే కాబట్టి ఇక్కడ నుంచే ఎడిట్. ఓకే, సో ఇవి నాకు మెయిన్ ఈ ఫోర్ అనేవి. అలాగే నెక్స్ట్ వ్యూలో నథింగ్, ఫార్ములా బార్ అది డిఫాల్ట్గా వచ్చేస్తుంది. ఇన్సెట్ మెనూలో ఏమైనా అవసరం ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో ఇన్సెట్ కూడా కాలమ్స్ రోస్ ఎలా తీసుకోవాలి అవసరం కాబట్టి రోస్ యాడ్ చేస్తున్నాను. Then add columns, then work sheet. Okay, charts అవి చెక్ చేయాలనుకుంటే చార్ట్ కూడా అవసరం అవుతుంది కాబట్టి యాడ్ చేసి పెట్టుకోవచ్చు. ఒకటే టూల్ బార్ చేయాలన్న రూల్ ఏం లేదు, ఎన్నైనా తీసుకోవచ్చు. దీంట్లో మనకు అవసరమైనవన్నీ కూడా ఇక్కడి వరకు ఒకసారి చూద్దాం. Then next ఇన్సెట్లోనే చార్ట్ కూడా తీసుకుందాం, అవసరం అవ్వచ్చు కాబట్టి. ఓకే, సో ఇక్కడ వరకు ఇన్సెట్ ఆప్షన్స్. సో అలాగే ఫార్మేట్ కూడా ఇక్కడే యాడ్ చేసుకుందాం కొన్ని. ఫార్మేట్ కూడా సేమ్ ఫాంట్ స్టైల్స్ ఇవన్నీ రెగ్యులర్ ఆప్షన్స్ మనకు అక్కర్లేదు. బోల్డ్, ఇటాలిక్, అండర్లైన్స్ ఇవన్నీ. అలైన్మెంట్స్ అవి కావాలనుకుంటే ఆల్రెడీ అక్కడ ఉన్నాయి మనకు, ఇన్కేస్ కావాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. మర్జ్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా. ఓకే, మర్జ్ అండ్ మర్జ్ ఇవి కూడా మనకు ఆటోమేటిక్గా వచ్చాయి కాబట్టి రొటేషన్ ఆప్షన్ ఏమైనా కావాలనుకుంటే హైట్ కాలంకి రోకి హైట్ ఉంటుంది, కాలంకి విడ్త్ ఉంటుంది. ఇక్కడే యాడ్ చేస్తున్నాను నేను ఇవి కూడా ఫార్మేట్లో.
Okay, width, okay, yes, auto format కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓకే, ఎస్, ఓకే, ఎన్ఎఫ్ ఇక్కడ వరకు మనకు చాలు అనుకుంటే ఒకసారి చూద్దాం. Okay, then close. Tool bar S logic చూడండి, delete options, paste specials, row height, column width, insert options అన్నీ వచ్చేసాయి కదా. వీటి సైజ్ ఎలా ఇంక్రీజ్ చేయాలనే తర్వాత చూద్దాం. ఓకే, ఎన్ఎఫ్ ఇక్కడ వరకు ఈ టూల్ బార్ చాలు నాకు. ఇక్కడ ఫార్మేటింగ్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి దీంతో పాటు తీసుకుంటున్నాను. వీటితో పాటు ఇప్పుడు మనకు స్పెషల్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఆ స్పెషల్ ఆప్షన్స్ని ఎలా యాడ్ చేసుకుందాం అనే అనడానికి కూడా ఒకటి చూద్దాం. ఓకే, కస్టమైజ్లోకి వెళ్ళేసి ఇంకోటి క్రియేట్ చేసుకుందాం. మనకు ఇంపార్టెంట్ వాటన్నిటికీ ఇంకోటి ఎగ్జాంపుల్ ఏదో ఒకటి టూల్ బార్ టైటిల్ ఇచ్చుకుంటున్నాను నేను. ఇది కూడా సేమ్ కమాండ్లోకి వెళ్తే ఇక్కడ rearrange, so tool bars advanced add చేసుకోవచ్చు. ఏమేం కావాలి జనరల్గా మనకు కండిషనల్ ఫార్మాటింగ్ కావాలి. Okay, conditional formatting. Next okay, macro కూడా ఇంపార్టెంట్, మ్యాక్రో కూడా ఇక్కడే యాడ్ చేసుకుంటున్నాం. Then అలాగే టూల్స్ అండ్ ట్రాక్ చేంజెస్లో కూడా trace precedent and trace dependence కూడా ఇంపార్టెంట్ ఏవి. ఓకే, వేరే దగ్గరైనా యాడ్ చేసుకోవచ్చు, ఇక్కడైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఎలాగో మనకు ప్లేస్ ఉంది కాబట్టి యూజ్ చేసుకుందాం. Trace precedence and trace dependence dependence తీసుకుందాం. Then add. Next sort option ఇంపార్టెంటే. Then ఇవి సింపుల్ సింపుల్గా వస్తాయి, ఆల్రెడీ తీసుకున్నాం కదా. Then filter, auto filter and advance filter, auto filter, then add, advance filter, add. Form ఇంపార్టెంటే మనకు, వ్యాలిడేషన్ ఇంపార్టెంటే, text to column, then consolidate. Okay, group outlines, add, group ungroup, then pivot table. Okay, example. So సింపుల్గా ఇక్కడ మనం టూల్స్ అనేవి అప్లై చేసుకున్నాం. ఇప్పుడు మనం చెక్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు, అంటే మెనూలోకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే అరేంజ్ చేసుకోవచ్చు. Okay, size option, zoom options అనేవి ఫార్మేట్స్ అంతా నేను చెప్తాను. లేటెస్ట్ వర్షన్లో కూడా అరేంజ్ చేసుకోవచ్చు, ఇక్కడ కూడా తీసుకోవచ్చు. మన డిస్ప్లే సైజ్ని బట్టి వీటిని అరేంజ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేయాలన్నా యాడ్ చేసుకోవచ్చు సింపుల్గా. Okay, add or remove buttons డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, కస్టమైజ్లోకి వెళ్ళేసి మనకు కావాల్సినవి తీసుకోవచ్చు ఇక్కడ నుంచి. సో ప్రతిదీ కూడా మెనూలోకి వెళ్ళే తీసుకోవాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గానే మనం టూల్ బార్లో ఆప్షన్స్ అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. ఈజీగా ఇక్కడ నుంచే మనం అప్లై చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఓకే, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, రిప్లై ఇస్తాం. Thank you.